రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ సర్కార్ కృషి చేస్తోందని ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జా పటేల్ అన్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో మార్కెట్ యార్డు వద్ద ఏర్పాటు చేసినటువంటి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బొజ్జా పటేల్ ప్రారంభించారు. ఇక దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రం వద్దనే విక్రయించాలని సూచించారు.
ఖానాపూర్లోని మార్కెట్ యార్డ్లో మొక్కల మొక్కల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. వాస్తవంగా ఈ ప్రాంతంలో చాలామంది మొక్కల్ని పండిస్తారు. అదేవిధంగా గిట్టుబాటు ధర ఇరవై నాలుగు వందలు కల్పించడమే జరిగింది. కానీ చాలామంది దళారులను ఆశ్రయించడం, చాలామంది పంతొమ్మిది వందలు పదిహేడు వందలకి కొనుగోలు చేయడం. కాబట్టి రైతులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు కూడా దళారుని నమ్మకండి, ఎక్కడ కూడా ఇవ్వకండి. డైరెక్ట్ ఎక్కడైతే మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామో అక్కడ వచ్చి మీ యొక్క మొక్కల్ని అమ్మండి. అదేవిధంగా త్వరలోనే డబ్బులు కూడా ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.